అధికారం అడ్డుపెట్టుకుని Y.C.P నేతలు ఇష్టానుసారం చేసిన అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. గుంటూరు పట్టాభిపురంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు సోదరుడు మురళీకృష్ణ నిర్మిస్తున్న గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ ఉల్లంఘనలు అన్నీ ఇన్ని కావు. భజరంగ జూట్ మిల్లు యాజమాన్యాన్ని బెదిరించి మొత్తం ప్రాజెక్టు సొంతం చేసుకోవడమే గాక అనుమతులు లేకుండానే నిర్మాణం చేపట్టారు. ప్రభుత్వం మారడంతో అప్రమత్తమైన మురళీకృష్ణ జులై నెలలో అనుమతుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఉల్లంఘనలు పరిశీలించకుండానే పాత అధికారులు అనుమతులు ఇవ్వడంతో ప్రస్తుతం ఉన్న అధికారులు తలలు పట్టుకుంటున్నారు.
గుంటూరు నగరం నడిబొడ్డున పట్టాభిపురంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు సోదరుడు ఎలాంటి అనుమతులు లేకుండానే ఏకంగా 14 అంతస్తుల అపార్ట్మెంట్ల నిర్మాణం చేపట్టారు. వాస్తవానికి రైల్వే ట్రాక్ పక్కన 5 అంతస్తులకు మించి నిర్మాణాలు చేపట్టడానికి అనుమతులు లేవు. దీంతో ముందుగా G+5 నిర్మాణాలకు రైల్వే శాఖ నుంచి ఎన్ఓసీ తీసుకున్న అంబటి మురళీకృష్ణ ఆ తర్వాత అధికారాన్ని అడ్డుపెట్టుకుని పలుమార్లు రివైజ్డ్ ప్లాన్ పేరిట 14 అంతస్తులో నిర్మాణాలు చేపట్టారు. పూర్తి స్థాయిలో అనుమతులు లేకున్నా 5 ఏళ్ల పాటు అధికారులెవ్వరూ కన్నెత్తి చూడకుండా కట్టడి చేశారు. ఈ అపార్ట్మెంటుకు సర్వీస్ రోడ్డు లేదు. ఎమ్యూనిటీస్ బ్లాక్లో కల్పించే సౌకర్యాలను ప్లాన్లో చూపించలేదు. పైగా ఫీజు బకాయిలు ఉన్నట్లు గుర్తించి గత జులైలో నోటీసులు అందజేశారు. కానీ బిల్డర్ ఇవేమీ పట్టించుకోకుండా పనులు కొనసాగించారు. రైల్వే శాఖ సమాచారం ఇచ్చినా గుంటూరు నగరపాలక సంస్థ అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టలేదు. బహుళ అంతస్తుల భవన నిర్మాణానికి 2015లో G+5కు మాత్రమే అనుమతులు పొందారు. 2017లో G+14కు అనుమతులు కోరుతూ రివైజ్డ్ ప్లాన్ దరఖాస్తు చేసుకున్నారు. 2023లో ఒక టవర్ డిజైన్ మార్చుకుంటున్నామని మరోసారి రివైజ్డ్కు పెట్టుకున్నారు. ఇన్నిసార్లు అనుమతులు కోరారు. 2023 నవంబర్ డిసెంబర్లో రివైజ్డ్ ప్లాన్కు దరఖాస్తు చేసినా అందుకు అవసరమైన ఆయా అనుమతుల పత్రాలను 2024 జులైలో అప్లోడ్ చేశారని, అప్పుడే అనుమతులు ఇచ్చామని అధికారులు చెబుతున్నారు. అయితే అసలు ఆ భవనం మురళీకృష్ణది కాదని, కేవలం పనుల పర్యవేక్షణ కోసం ఆయన్ను నియమించుకుంటే అసలు యాజమాన్యాన్ని బెదిరించి మొత్తం సొంతం చేసుకున్నారని తెలుగుదేశం నేత ధూళిపాళ్ల నరేంద్ర ఆరోపించారు. తన అనుచరుల ద్వారా రెరాకు ఫిర్యాదు చేయించి వారి ద్వారానే బిల్డింగ్ సొంతం చేసుకున్నారన్నారు.
దీనిలో ఏదైతే అంబటి మురళీకృష్ణకి బజరంగ్ జూట్ మిల్లు వాళ్ళకి మూడో టవర్గా సంబంధించి నిలిపివేయాలనే నిర్ణయం, అంటే ఆ రెండు టవర్లు కంప్లీట్ అయినాయి, అప్పటికే కొన్ని అమ్మారు. దీన్ని అడ్డం పెట్టుకొని వినియోగదారుల యొక్క ప్రయోజనాలు దెబ్బతింటాయని తన ఇద్దరు మనుషుల చేత రెరాలో కంప్లైంట్ వేయించి మొత్తం ప్రాజెక్టు అంబటి మురళీకృష్ణ చేతిలో పెట్టడం జరిగింది. 8 మంది డైరెక్టర్లో 7 బయట ఉంటారు. వీళ్ళని గుంటూరులో అడుగు పెట్టనీయకుండా భయపెట్టి మిమ్మల్ని చంపుతాం బెదిరించి తన పేరు మీద అంతా కూడా అయ్యేటట్టు చూసి నవంబర్ 2023న ఆయన ఫ్రెష్ ఎంఓయు వాళ్ళతో చేయటం జరిగింది. అంటే ఎంత అధికారాన్ని ఉపయోగించి అడ్డగోలుగా గుంటూరు నడిబొడ్లో ఉన్న కోట్ల విలువైన ప్రాపర్టీని కొట్టేశాడు ఆయన. స్థలం వాళ్ళది, ఆ కట్టిన 2 టవర్స్లో ఇన్వెస్ట్మెంట్ వాళ్లే చేశారు. మొదట్లో కట్టాల్సింది మూడో టవరు, ఎమ్యూనిటీస్ బ్లాకు, వీటన్నిటికీ కలిపి కేవలం 87 ప్లాట్లు ఇచ్చేటట్టు ఎంఓయూ చేసుకున్నాడు.
అయితే ఎన్ఓసీ రద్దు చేస్తూ రైల్వే శాఖ రాసిన లేఖ నగరపాలక సంస్థ కార్యాలయంలో మాయమైంది. అన్ని వైపుల నుంచి విమర్శలు వెల్లువెత్తుతుండటంతో ప్రస్తుతానికి పనులు నిలుపుదల చేయాలని ఆదేశాలిచ్చినట్లు నగరపాలక సంస్థ అధికారులు తెలిపారు.